Vijaya twins ఛానల్ కి స్వాగతం. నేను శుక్రవారం రోజు కమ్యూనిటీలో పోస్ట్ పెట్టాను కదా, నేను నాకు ఇష్టమైన ప్లేస్కి వెళ్తున్నాను అని అని చెప్పి. అది ఎక్కడికంటే అందరికీ చాలా మందికి ఇష్టమైన ప్లేస్ తిరుపతి. కొంతమంది ఆల్రెడీ గెస్ చేశారు కూడా తిరుపతి వెళ్తున్నారా అని. అలాగే ఒకరికి thanks చెప్పడానికి వెళ్తున్నాను అని చెప్పగానే దేవుడికి thanks చెప్పడానికి వెళ్తున్నారా అని కూడా గెస్ చేసేసారు. ఎంత స్మార్ట్ ఏంటండి బాబు మీరు. అసలు మేమైతే నెక్స్ట్ మంత్ కానీ తర్వాత కానీ ఎప్పుడైనా చూద్దాంలే వెళ్ళాలి అని అనుకున్నాం, కానీ ఇప్పుడు కాదులే అని అనుకున్నాము. కానీ మేము అంతకు ముందే మా ఆడపడుచు వాళ్ళ ఊరికి వెళ్ళాము, మా చిన్న ఆడపడుచు వాళ్ళ ఊరు. అక్కడ నుండి మా పెద్ద ఆడబిడ్డ వాళ్ళ ఊరికి వెళ్ళాలని ప్లాన్ ఉంది. కానీ ఇంకా మా చిన్న ఆడపడుచు ఏమనిందంటే, నువ్వు రాలిపోయింది, పనులు అవ్వలేదు, పనులు ఉన్నాయి, తర్వాత వెళ్దాంలే అని అని చెప్పి చెప్పింది. నేను ఇంకా సరే ఇద్దరం కలిసి వెళ్ళొచ్చులే అని చెప్పి నేను ఒక్కదాన్ని ఏం వెళ్తానులే అని మళ్ళీ ఇంకా ఇంటికి రిటర్న్ వచ్చేసాను. అక్కడ రెండు మూడు రోజులు ఉన్న తర్వాత ఇంకా ఇంటికి వచ్చాక నేను ఇల్లు ఏంటో క్లీన్ చేసి చాలా రోజులు అవుతుందని చెప్పి ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా ఆ రోజే పిల్లలందరూ వచ్చి, నేను మామూలుగా మా బజార్లో పిల్లలందరితో చెప్పాను, ఇట్లా తిరుపతి వెళ్దాం అనుకుంటున్నాము, ఎప్పుడు అవుతుందో లేదో, ఇప్పుడు టికెట్స్ లేవంట అది ఇదని చెప్పాను, ఇట్లా వెళ్ళాలనుకుంటున్నాము అనని. ఇంకా పిల్లలందరూ సడన్ గా ఇట్లా తిరుపతి వెళ్దాం అనుకుంటున్నాం అక్క, మీరు కూడా వస్తారా, మేము ఊరు నుంచి వచ్చిన రోజే ఆ ఇంకా వస్తారా అక్క మీరు కూడా అది ఇదని అడిగారు. ఇంకా అప్పటికప్పుడు సడన్ గా సరే పిల్లలందరం కలిసి వెళ్తే బాగుంటది కదా సరదాగా, ఎప్పుడు మామూలుగా కారులోనే కదా వెళ్ళేది, ఇప్పుడు అందరం కలిసి వెళ్తే బాగుంటది కొంచెం డిఫరెంట్ గా అని చెప్పి ఇంకా అప్పటికప్పుడు సడన్ గా ప్లాన్ చేసుకొని అప్పటికప్పుడు వెళ్ళాము. ఆ ఇంకా అందరం ఉన్నాం కదా, అందరం కలిసి ఒక ఇరవై మంది అయ్యాము. ఇంతమందికి బయట ఫుడ్ అంటే చాలా అయితే ఖర్చు అయిద్ది అని చెప్పి ఇంకా పులిహోరను దద్దోజనం కలిపాము. పులిహోర అయితే నాలుగు కిలోలు కలిపాము, దద్దోజనం ఏమో రెండు కిలోలు కలిపాము. ఫస్ట్ అయితే మేము అనుకుంది అయితే ఇరవై మంది కదా, నైట్ కి అంటే మేము ఈవినింగ్ బయలుదేరి వెళ్దాము అని అనుకున్నాము. నైట్ కి మళ్ళీ మార్నింగ్ టిఫిన్ లాగా టిఫిన్ కి అని చెప్పి అనుకున్నాము. సరిపోయిద్దో లేదో ఇరవై మందికి కదా అని అనుకుని అనుకుంటా కలిపాము. సరే సరిపోతే టిఫిన్ చేయొచ్చులే బయట అని. కానీ అదైతే అసలు చాలా ఎక్కువైంది మాకైతే. మేము అసలు ఫుడ్ మొయ్యలేకపోయాం. ఒక ఫుడ్ వరకు ఒక ట్రాలీ బ్యాగ్ వరకు క్యారీ చేసాం మేము. అదైతే ఆ ఫుడ్ మొయ్యలేక లాక్కొని అంటే అందరికీ లగేజ్లు ఉన్నాయి కదా, బ్యాగులు ఉన్నాయి కదా, మళ్ళీ ఎక్స్ట్రా అది కూడా. అయితే నేను ఫస్ట్ పేమెంట్ మంచి పర్పస్ కోసం అని పక్కన పెట్టాను అని చెప్పాను కదా, తిరుపతి హుండీలో వేద్దామని చెప్పి ఊరికే అలాగా డబ్బుల మీద అట్లా రాశాను. రాయొచ్చో లేదో నాకు తెలీదు, ఏమో అప్పటికప్పుడు అనిపించింది రాయాలి అని. ఎందుకంటే ఎవరైనా చూసి అక్కడ లెక్కేసేటప్పుడు కానీ అలాగా మన ఛానల్ పేరు చదువుతారు కదా గుళ్ళో, అందుకని రాయాలనిపించింది. ఇక్కడైతే అందరం కలిసి ఆటోలో బయలుదేరాము. రెండు ఆటోలు పట్టినాయి మాకు, ఇరవై మంది కదా, పది మంది ఒక ఆటోలో పది మంది ఒక ఆటోలో బయలుదేరాము రైల్వే స్టేషన్ కి. అసలు ఏం ప్లాన్ ఏం లేదు, రిజర్వేషన్ కానీ ఏం లేదు. మామూలుగా జనరల్ బోగిల్లో ఎక్కుదాంలే అని చెప్పి సీట్లు ఉంటే ఉంటే లేకపోతే లేదని చెప్పి సడన్ గా ప్లాన్ చేసుకొని వెళ్ళాము పిల్లలందరం కలిసి. ఇదిగో వీళ్ళందరూ మా గ్యాంగే. ఇంకా ట్రైన్ వచ్చేసరికి చీకటి పడింది. ఒక మేమైతే ఆరింటికి అలా వెళ్ళినట్టున్నాము రైల్వే స్టేషన్ కి. ఏడున్నర అయింది ట్రైన్ వచ్చేసరికి, లేట్ గా వచ్చిందంట.
ఇంకా ఖాళీ అంటే రెండు మూడు ట్రైన్లు వెళ్ళినాయి, ఎక్కడ దేంట్లో ఖాళీ ఉంటే దాంట్లో ఎక్కుదాంలే అని చెప్పి ఒక ట్రైన్లో ఎక్కాము. ఏడున్నరకు వచ్చిన ట్రైన్లో. దాంట్లో అయితే పర్లేదు, సీట్లు అంటే పడుకోవడానికి అలాగేం లేవు కానీ కూర్చోడానికి సీట్లోనే పర్లేదు అందరికి బాగానే. ఇంకా కూర్చొని వెళ్ళాము. ఇంకా ఫుడ్ కూడా ట్రైన్లోనే తొమ్మిదింటికి అలాగా తినేసాము. మేము చేసిన తప్పు ఏంటంటే ఫుడ్ ప్యాకెట్స్ ఎంతమంది ఉన్నారో అన్ని వరకే లెక్కేసుకొని తీసుకోవాల్సింది. మేము ఆ ప్యాక్ చేసిన మొత్తం పెట్టి అంటే ఫుడ్ మొత్తం ప్యాక్ చేసేసాము, మా ప్యాక్ చేసిన మొత్తం పెట్టేసుకున్నాము. ఇంకా దానివల్ల బరువుగా ఉన్నాయి బ్యాగులు అయితే. ఇంకా అందులోనూ ఇట్లాగా నడిచి ఎక్కువగా నడిచి వెళ్ళేది ఉంది కదా, ఆ బరువుగా కష్టంగా అనిపించింది మాకైతే. అందరి మీద కారపూస, చకోడీలు ఇలాంటివి స్నాక్స్ కూడా చాలా తీసుకెళ్ళాము. ఆ స్నాక్స్ మళ్ళీ ఫుడ్ కొంచెం దూరం ఏమో ట్రాలీ బ్యాగ్ లో తీసుకెళ్ళాము ఫుడ్. తర్వాత బరువుగా ఉంది, ఒకరే తీసుకెళ్లాలంటే కష్టంగా ఉందని చెప్పి మళ్ళీ ఏం చేసామంటే అందరం తలా రెండు ప్యాకెట్లు మూడు ప్యాకెట్లు ఖాళీ ఉన్న దాన్ని బట్టి అలాగ అందరి బ్యాగుల్లో పెట్టుకున్నాం. అలా అయితే కొంచెం ఈజీగా ఉండిద్ది అని అలా కూడా కొంచెం కష్టంగానే అనిపించింది. పిల్లలంటే స్కూల్ పిల్లలు ఏం కాదు, కాలేజ్కి వెళ్ళే పిల్లలు, అందరూ బీటెక్ చదివే పిల్లలు. అలాగా మా బజార్లో ఎక్కువ మంది ఉన్నారు కాలేజ్కి వెళ్ళే పిల్లలు. ఆ ఇంకా పెద్దవాళ్ళమేమో ఒక ఐదారుగురు ఉన్నట్టున్నాము అంతే. ఇంకా జర్నీలో అయితే కొంతమంది తెగ నిద్రపోతా ఉంటారు కదా, మీరు నిద్రపోయే టైపా లేకపోతే కబుర్లు చెప్పుకునే టైపా? నాకైతే నిద్ర అస్సలు రాదు. ఇంకా అందులోనే అందరం ఒకే చోట ఉంటే ఇంకా నిద్ర ఏం వచ్చింది, ఒకరి మీద ఒకరు జోకులు వేసుకుంటా ఇంకా అసలు నిద్రపోయింది లేదు ఏం లేదు, నైట్ అంతా అలాగే ఉన్నాము. మేమైతే ఏడున్నరకి ఎక్కాము ట్రైన్. తిరుపతి వెళ్ళేసరికి పన్నెండు అయింది. ఇంకా పన్నెండింటికి దిగి అక్కడ తిరుపతిలో ఇంకా ఆటో పట్టుకొని రెండు ఆటోలు శ్రీవారి మెట్ల దగ్గరికి వెళ్ళాము. ఆ మామూలుగా అలిపిరి మెట్లు ఎక్కువగా ఉంటాయి అంట కదా శ్రీవారి మెట్లు కన్నా కూడా. నేనైతే మెట్లు ఇంతవరకు ఎప్పుడూ ఎక్కలేదు నా లైఫ్ లో, ఫస్ట్ టైం ఇప్పుడే. శ్రీవారి మెట్లు అయితే కొంచెం తక్కువగా ఉంటాయి అని చెప్పి అక్కడికి వెళ్ళాము. అయితే అక్కడ ఆర్చి, అదే శ్రీవారి మెట్లుకి దారి అని ఆర్చి ఉంటది కదా, ఆర్చి దిగిన తర్వాత రోడ్డు ఉంటది కదా మెట్లుకి ముందు, అక్కడ ఆటోలంట శ్రీవారి మెట్ల దగ్గరికి తెల్లారిన తర్వాతే పంపిస్తారంట, పర్మిషన్ ఇస్తారంట. ఇంకా అందుకని మేము ఏం చేసామంటే నడుచుకుంటా వచ్చేసాము. సరే నడుచుకుంటా వెళ్దామని చెప్పి ఇక్కడ మధ్యలో సగం దూరం వచ్చాక పోలీసులు అందరినీ ఆపేశారు, ఇంకా కూర్చోబెట్టేశారు. చాలాసేపు వెయిట్ చేసాం మేమైతే, ఇక్కడ రెండు మూడు గంటలు కూర్చున్నాము. ఆ పోలీసులు ఇంకా నాలుగు నాలుగున్నర అప్పుడు పంపించారు. ఇంకా పంపించి వాళ్ళు పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఇంకా శ్రీవారి మెట్లుకి టోకెన్ ఇస్తారు కదా, ఆ టోకెన్ల దాకా నడిచే వెళ్ళాము. ఐదు కిలోమీటర్లు ఉండిద్దంట. నేనైతే ఇంతవరకు అసలు ఐదు కిలోమీటర్లు నడుస్తాను నేను ఎప్పుడు అనుకోలేదు. ఆ కానీ ఏమైందంటే మధ్యలో బైక్లు వాళ్ళు డ్రాప్ చేస్తారంట, డబ్బులు ఇస్తే. మా ఆటోలు అవి పర్మిషన్ ఇవ్వరు కానీ బైక్లు వెళ్తాయంట. మాకు తెలియక వాళ్ళు మామూలుగా లోకల్ వాళ్ళేమో బైక్లు వేసుకొని తిరుగుతున్నారేమో అని అనుకున్నాము. మా వాళ్ళు కొంతమంది కొంచెం ముందు వెళ్ళిన వాళ్ళు, మేమేమో నేను స్లోగా అంత స్పీడ్ గా నడవలేక కొంచెం వెనక చిన్నగానే నడిచాను. మాకు తెలియక నేనేమో మామూలుగా నేను మా ఆయన మేము కొంతమంది నడిచే వెళ్ళాము. ఆ కొంతమంది ఏమో మాలో కొంతమంది బైక్లు ఎక్కి వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత అక్కడ టోకెన్లు తీసుకొని ఇంకా అక్కడ నుంచి మెట్ల దగ్గర నుంచి ఇంకా అందరం కలిసి వెళ్ళాము. నేనైతే అసలు మెట్లు నా ఫస్ట్ లో స్టార్ట్ చేయగానే ఒక పది మెట్లకే కొంచెం ఆయాసంగా అనిపించింది. ఫస్ట్ అమ్మ స్టార్ట్ చేయగానే పది మెట్లకే ఆయాసంగా అనిపించింది. నేను అసలు ఇన్ని మెట్లు ఎక్కగలనా అనుకున్నాను. కానీ వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ అంత ఆయాసం అనిపించలేదు, అంత కష్టంగా ఏమి అనిపించలేదు, బాగానే ఉంది. నేను అసలు లైఫ్ లో అసలు ఇట్లా ఎక్కాలని కానీ నేను ఎప్పుడు అనుకోలేదు. ఎందుకంటే నా వల్ల కాదు కదా, ఎందుకు ఆలోచించడంలే అని అనుకున్నాను. ఇంకా పిల్లలందరూ ఉండి ఏం కాదక్క నువ్వు ఎక్కగలవు, ఏం కాదు వెళ్దాం వెళ్దాం. నేనైతే మెట్లు నుండి వెళ్దాం అని చెప్పగానే ఇంటి దగ్గరే మెట్లు అయితే నేను అసలు రాను, నా వల్ల కాదు, నేను ఎక్కలేనని చెప్పేశాను. ఇంకా ఈ పిల్లలందరూ ఏం కాదక్క ఎక్కొచ్చు ఎక్కొచ్చు, అది అసలు రెండు గంటలే పట్టేది, మూడు గంటలే అని వెళ్దాం వెళ్దాం అని చెప్పేసరికి ఇంక వెళ్ళాను. సరే చూద్దాంలే అన్నట్టు లైఫ్ లో ఒకసారైనా ఎక్కాలి కదా అని చెప్పి వెళ్ళాను. అసలు చాలా దేవుడి దయ వల్ల బాగానే ఎక్కాను. ఇంకా పైకి వెళ్ళిన తర్వాత ఇంకా కాసేపు కూర్చున్నాం, రిలాక్స్ అయ్యాం అందరం కలిసి. కొంతమంది ఏమో రూములు తీసుకోవడానికి వెళ్ళారు మాలోనే కొంతమంది. ఇంకా అందుకని వెయిట్ చేస్తున్నాం రూమ్ కోసము. మళ్ళీ లగేజీలు కూడా కింద నుంచి పంపించాం కదా, లగేజీలు తీసుకోవడానికి కొంతమంది వెళ్ళారు. ఇక్కడైతే మాకు ట్విన్స్ కనిపించారు, ఇద్దరు అమ్మాయిలు. మా పిల్లలు కూడా ట్విన్సే అని చెప్పి మా పిల్లలందరూ వెళ్ళి మాట్లాడుతున్నారు, వాళ్ళు ట్విన్స్ వీళ్ళు ట్విన్స్ అని చెప్పి వీడియో తీసాము. వాళ్ళైతే ఇప్పుడు పది పదకొండు నెలలు అంటే అన్ని డౌట్స్ అడుగుతున్నారు, ఎలా ఉంటారండి ట్విన్స్ అంటే, మా పిల్లలు కొంచెం పెద్ద పిల్లలు కదా, ఎలా ఉంటారు, ఎలా బిహేవ్ చేస్తారు ఎలా అని డౌట్స్ అడుగుతా ఉన్నారు. నేను అన్ని చెప్పాను, ఏం కాదు బాగుంటది అది ఇది అని చెప్పి. ఇంకా లగేజీలు అయితే అసలు ఎంత టైం పట్టిందో లగేజీలు తీసుకోవడానికి, అసలు రానే రాలేదు. ఇంకా నైట్ ట్రైన్ లో నిద్రపోలేదు కదా, ఇంకా మా వాళ్ళు కొంతమంది పార్కులో చున్నీలా వేసుకొని కాసేపు పడుకున్నారు. ఇంకా బ్యాగులు వచ్చిన తర్వాత మేమైతే రూమ్ కి అంటే అదే తీసుకోవడానికి ఆధార్ కార్డులు అవన్నీ ఇచ్చొచ్చాం. కానీ మేము దర్శనానికి అదే లేట్ రూమ్ వచ్చేసరికి లేట్ అయిద్దని చెప్పారు. అందుకని మేము కోనేట్లో స్నానం చేసేసి అందరం రెడీ అయిపోయాము. తర్వాత వచ్చేసరికి రూమ్ వచ్చిద్దిలే అని చెప్పి దర్శనానికి వెళ్ళిపోయాము అందరం స్నానాలు చేసి. అయితే లోపలికి వెళ్ళాక దర్శనానికి హుండీలో డబ్బులు వేసేటప్పుడు మా వాళ్ళందరూ అంటున్నారు, ఆ తొందరగా మా అక్కకి హండ్రెడ్ కే అవ్వాలి అని మేము అందరం అనుకుంటాం అక్క అని చెప్పి అని అంటున్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అప్పుడైతే నాకు ఇంత మంచోళ్ళు ఏంట్రా బాబు మీరు అని అనిపించింది. మనుషులు అంటేనే మంచోళ్ళు అసలు <laughs> అనిపించింది, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్ల సినిమాల లాగా. మేము రూమ్ వచ్చాక రూమ్ లో బ్యాగులు పెట్టుకొని వెళ్తే బాగుండేది, కానీ మేము రూమ్ వచ్చేసరికి లేట్ అయిద్దని చెప్పి ఆ కోనేట్లో స్నానం చేసి వెళ్ళాం కదా. అక్కడ ఆ వార రూమ్ కోసం వెయిట్ చేసిన వార లోపల లగేజీలు పెట్టడానికి చాలా టైం పట్టింది. రెండు మూడు చోట్ల ఏదో పని చేయట్లేదని చెప్పి బ్యాగులు అసలు తీసుకోలేదు. ఎక్కడో ఒక్క చోటే ఉంది అందరికీ కలిపి. అక్కడేమో జనాలు ఫుల్లుగా ఉన్నారు, పెద్ద క్యూ ఉంది, చాలా లేట్ అయిపోయింది మాకైతే. మేము ఇంకా నైట్ నిద్ర లేక ఇంకా కొంచెం నడిచి మెట్లు ఎక్కి వచ్చాం కదా, నాకైతే కాళ్ళు జిమ్మ జిమ్మ లాగిని, నాకు నిద్ర కూడా పట్టలేదు. వెయిట్ చేసే దగ్గర మా వాళ్ళు పడుకున్నారు అక్కడక్కడ, నాకైతే ఆ నిద్ర కూడా పట్టలేదు. ఇంకా తర్వాత దర్శనం నుంచి బయటకు వచ్చాక ఇంకా టాబ్లెట్ తెచ్చి వేసుకున్నాను కాళ్ళు నొప్పులకి, అప్పుడు కొంచెం రిలీఫ్ అనిపించింది. రూమ్ గురించి మెసేజ్ రాగానే మనకి వెళ్ళి కీస్ కలెక్ట్ చేసుకోవాలంట, లేకపోతే రూమ్ క్యాన్సిల్ అయిపోద్దంట. మేమేమో అందరం దర్శనానికి వెళ్ళిపోయాము, మాకేమో రూమ్ రాకపోయేసరికి ఇంకా మేము ఆ రోజు నైటే రిటర్న్ అయిపోయాము. ఇంటికి రాగానే పొంగల్ పెట్టా.